AJ Telugu news కి స్వాగతం. నెల్లూరు జిల్లా AJ Telugu news. Vijayasai Reddy comments. భూవివాదాలను పరిష్కరించటానికి మంచి ఉద్దేశంతో తెచ్చిన చట్టమే ల్యాండ్ టైటిల్ యాక్ట్. ఒక్కసారి టైటిల్ వచ్చాక ఆర్డీఓ, కలెక్టర్ ఆఫీస్, కోర్టులకు పోవాల్సిన అవసరం లేదు. ల్యాండ్ పై పూర్తి హక్కులు వారివే. చంద్రబాబులో ఉన్నటువంటి ప్రతి అనువనువు నెగెటివ్తో కూడుకున్నది. చంద్రబాబు తమ సామాజిక వర్గాలను కాపాడటం కోసమే ఈ వివాదాన్ని లేవనేతుతున్నాడు. మా ప్రభుత్వం చేసిన చట్టం పేదలకు, దళితులకు, బిసిలకు, ఆదివాసీల హక్కుల కోసం తెచ్చిన చట్టమే భూ హక్కుల చట్టం. చంద్రబాబు నాయుడు తండ్రి కాని, రామోజీరావు తాత దిగి వచ్చిన పేదల హక్కుల కోసం పక్షాన నిలబడిన party YSR Congress party. Land title యాక్ట్కు కట్టుబడి ఉంటాం. విజయ్ సాయి రెడ్డి.
చంద్రబాబు నాయుడు ఈ యొక్క వివాదాన్ని లేవనెత్తుతున్నాడు. ఇది మేము చేసినటువంటి ఈ యొక్క చట్టం దళితులు, పేదలు, బలహీన వర్గాలు, బీసీలు, ఆదివాసీలు వీళ్ళందరి హక్కుల కోసం, భూ హక్కుల కోసం మేము చేసినటువంటి ఈ చట్టం ఎంతో ఉన్నతమైనటువంటి చట్టంగా నేను అభివర్ణిస్తా ఉన్నా. కాబట్టి చంద్రబాబు నాయుడు కాదు కదా, ఆయన తండ్రి ఖర్జూర నాయుడు కానీ, ఆయన ఇంకొక వ్యక్తి కానీ, ఎవరు దిగొచ్చినా, రామోజీరావు కానీ, ఆయన తాత కానీ, ఎవరు వచ్చినా కూడా మా యొక్క లక్ష్యం పేదలు, బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోసం, వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాడేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ హక్కుల పరిరక్షణ కోసం పోరాడేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దీంట్లో ఇది కూడా, ఈ చట్టం కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నటువంటిది దాంట్లో ఒక భాగం. కాబట్టి మేము ముందుకెళ్తామన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ సెలవు.